ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం, తమ ప్రవర్తన కనిపెట్టుకుని ఉండుట జ్ఞా వివేకుల జ్ఞానమునకు లక్షణం అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథంలో రాయబడతా ఉంది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞానం చేసినట్లయితే తన ప్రవర్తన, తన ప్రవర్తన అంటే క్యారెక్టర్, క్యారెక్టర్ అంటే తను మాట్లాడే విధానము, ప్రవర్త ఎదుటివారి దగ్గర ప్రవర్తించే విధానం, మరి చిన్నపిల్లల దగ్గర, పెద్దల దగ్గర, యవనస్తుల దగ్గర, మరి పై అధికారుల దగ్గర వాళ్ళు మాట్లాడే విధానము, వాళ్ళు నడిచే విధానము, వారు ఏ రకంగా చూసినా వాళ్ళ వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్, బిహేవియర్ అంటారు. ఏ రకంగా చూసినా సరే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం చేసే ప్రతి పనిలో మనం కనిపెట్టుకోవాల్సింది ఏంటని చెప్పి చూసినట్లయితే ప్రవర్తన అంటే మన విధానం, మనం వే ఆఫ్ టాకింగ్, లేదంటే మనం నడిచే విధానం, నడక విధానం, ప్రవర్తించే విధానం అన్నీ కూడా దాన్ని ఒక మాటలో చెప్పాలంటే ప్రవర్తన అని రాయబడుతోంది. దీన్ని అంట కనిపెట్టుకుని ఉండాలంట. అది ఎవరి యొక్క లక్షణం అంటే వివేకం గల వారి యొక్క లక్షణం. ప్రవర్తన ఎవరైతే కనిపెట్టుకుంటారో వారి యొక్క ఆ ప్రవర్తన బట్టి వారి వివేకుల లేకపోతే జ్ఞానుల, మూర్ఖుల అని మనం చెప్పవచ్చు. సహజంగా చూసినట్లయితే కొంతమంది వారు మాట్లాడే మాటలు నచ్చవు, కొంతమంది వారు మాట్లాడే విధానం నచ్చదు, వారు వారు ప్రవర్తించే విధానం నచ్చదు. ఎందుకంటే కనీసం వాళ్ళు ఏం చేస్తున్నారో ఎదుటివారిని దృష్టిలో పెట్టుకోకుండా, ఎదుటివారి గురించి ఆలోచన చేయకుండా తమకు నచ్చినట్టుగా చేస్తూ ఉంటారు. అందుకని వారు ఎదుటివారికి ఏ విషయంలో కూడా వారు నచ్చరు. చాలా వరకు చూసినట్టయితే కొంతమందిని చూసినట్టయితే పిల్లరా, మరి చాలా జాగ్రత్తగా ప్రవర్తన మాట్లాడే విధానంలో కొంతమంది ఎదుటివారు మాట్లాడుతున్నా గద్దిస్తున్నా తగ్గిపోయి ఆగిపోతారు. ఎందుకనంటే మనం మాట్లాడకూడదు, వారు పెద్దవారు, వారి అధికారులు, వారితో మనం వాగ్వాదం చేయకూడదు అని చెప్పేసి అని ఆగిపోతూ ఉంటారు. కానీ కొంతమందిని ఎంత గద్దించినా కూడా వారు ఆగ ఆగకపోవటం పోగా తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నచ్చినట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వివేకం గలవాడు ఏం చేస్తాడంట, ప్రవర్తనని కనిపెట్టుకుంటాడంట. వివేకం ఎలా వస్తుంది అంటే దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండటం వల్ల వివేకం వస్తుంది. ఆ వివేకం కలిగినటువంటి లక్షణం ఏంటంటే ప్రవర్తన కనిపెట్టుకోవటం. అంటే నీ ప్రవర్తన, నీ మాటలు, నువ్వు నీ నడిచే విధానం నువ్వు కనిపెట్టుకోకపోతే నీలో ఏం లేదని అంటే నీలో వివేకం లేదు. నీకు వివేకం లేదంటే నీలో ఏం లేదు, దేవుడు అంటే భయం లేదు. దేవుడు అంటే భయం భయం లేనివాడు ఏం చేస్తాడో తెలియడు. దేవుడు అంటే భయం లేనివాడు మూర్ఖుడు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు నీ ప్రవర్తనని కనిపెట్టుకోవాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం ఈరోజు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతుంది. కీర్తనల గ్రంథము నూట పదకొండవ ఆ కీర్తనల పదో వచనం చూసినట్లయితే, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాస్త్రం అనుసరించి వారందరూ మంచి వివేకం గలవారంట. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము, ఆయన శాస్త్రం అనుసరించి వారు మంచి వివేకం గలవారు. నిజంగా ఈరోజు నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత నీ పనులను చక్కబెట్టుకోవాలంటే, అధికారుల దగ్గర నువ్వు మంచి పేరు తెచ్చుకోవాలంటే, నీ స్నేహితుల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలంటే, ఏమండి మీ బంధువుల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలంటే, నువ్వు సహవాసంలో నీ సంఘంలో మంచి పేరు తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా నీకేం కావాలండి, మంచి ప్రవర్తన కావాలి. మంచి ప్రవర్తన లేకపోతే మనల్ని ఎవరు లెక్క చేయరు ప్రియులారా. మంచి ప్రవర్తన లేకపోతే మనల్ని ఎవరు పట్టించుకోరు, మన మీద జాలి చూపరు, మన మీద దయ చూపరు. కాబట్టి ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైనది మన జీవితానికి. అలాగే కీర్తనలో నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనం దేవుని యొక్క వాక్యం రాయబడతా ఉంది. నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపము, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియచేయము అని కీర్తనకారుడు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడో తెలుసా? ప్రతి ఉదయం అంట నీ కృపావార్తనే నాకు వినిపింపము. ఎందుకనంటే నీ వైపు నా మనస్సును త్రిప్పుకోవటానికి, నీ మనస్సు నా వైపు తిప్పుకోవటానికి. కాబట్టి ఎప్పుడైతే ఉదయం నీ మాట నేను వింటానో అప్పుడు నా వై నా మనస్సు నీ వైపు తిప్పుకుంటాను, అప్పుడు నేను నడవలసిన మార్గాన్ని నువ్వు నాకు తెలియజేస్తావు అని చెప్పేసి అని కీర్తనకారుడు నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనం రాయబడతా ఉన్నాడు. కాబట్టి పిల్లరా, ప్రవర్తన కనిపెట్టుకోవాలంటే దేవుని యొక్క భయం కలిగి ఉండాలి. దానివల్ల నీకు ఏం కలుగుతుందంటే జ్ఞానం కలుగుతుంది. అలాగే దేవుని శాసనం అనుసరించాలి, అప్పుడు నీకు ఏమొస్తుంది అంటే వివేకం కలుగుతుంది. అలాగే ప్రతి ఉదయం కూడా నువ్వు ఏం చేయాలంటే నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్లే ముందు దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తే అప్పుడు ఆ రోజు నీకు దేవుడు ఈ రోజంతా ఏం చేయాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా మాట్లాడాలో, నీ నోట్లో ఏ మాటలు రావాలో, నీ నోట్లో ఏ మాటలు రాకూడదో దేవుడు నీకు తెలియజేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీ ప్రవర్తన కాచి అనేకుల ఎదుట మంచి పేరు నీకు తీసుకుని వచ్చునుగాక. ఆమేన్.